Hi friends, welcome to Rocking Riya and Monu channel. Please like, share and subscribe our channel. Please like our videos. ఈరోజు మనం గుణింతాలు నేర్చుకుందాం. కా గుణింతం. క కా, కి కీ, కు కు, కృ క్రు, కే కే కై, కో కో కౌ, కం కహ. క కా, కి కీ, కు కు, కృ క్రు, కే కే కై, కో కో కౌ, కం కహ. గ గుణింతం. గ గా, గి గీ, గు గు, గృ గృ, గే గే గై, గో గో గౌ, గం గహ. గ గా, గి గీ, గు గు, గృ గృ, గే గే గై, గో గో గౌ, గం గహ. చ గుణింతం. చ చా, చి చీ, చు చూ, చృ చృ, చే చే చై, చో చో చౌ, చం చహ. చ చా, చి చీ, చు చూ, చృ చృ, చే చే చై, చో చో చౌ, చం చహ. జ గుణింతం. జ జా, జి జీ, జు జూ, జృ జృ, జే జే జై, జో జో జౌ, జం జహ. జ జా, జి జీ, జు జూ, జృ జృ, జే జే జై, జో జో జౌ, జం జహ. ట గుణింతం. ట టా, టి టీ, టు టూ, ట్రు ట్రూ, టే టే టై, టో టో టౌ, టం టహ. ట టా, టి టీ, టు టూ, ట్రు ట్రూ, టే టే టై, టో టో టౌ, టం టహ. డ గుణింతం.
డా డా డి డి do do డ్రు డ్రు day day die do do డౌ డం డహ. డా డా D D do do డ్రు డ్రు day day die do do డౌ డం డహ. అణాగుణింతం. నా నా ని నీ ను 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 నే నే నై నో నో now నం నహ. తా గుణింతం. తా తా తి తి తు తు త్రు త్రు తే తే తై తో తో తౌ తం తహ. త తా తి తి తు తు త్రు త్రు తే తే తై తో తో తౌ తం తహ. దా గుణింతం. The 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 దు దు దృ దృ they they దై దో దో దౌ దం దహ. The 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 దు దు దృ దృ they they దై దో దో దౌ దం దహ. చూసినందుకు ధన్యవాదాలు అందరికీ. Please like our videos and subscribe our channel, please.